N today news కి స్వాగతం.
ప్రియమైన ప్రజలారా, ఈ రోజున దేశవ్యాప్తంగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజున ప్రజల యొక్క ఓట్లను కాపాడి ప్రజల యొక్క హక్కులను, రాజ్యాంగాన్ని కాపాడుతానని బాధ్యతలు చేపట్టిన ఎలక్షన్ ఆఫీసరు ఈసీ ఎవరైతే ఉన్నారో ఈ రోజున ప్రజలే ప్రజల యొక్క ఓట్లను దొంగ ఓట్లను చేర్చి నిజాయితీగా తన పార్టీని తను గెలిపించుకోవాలని వేసుకున్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో తనకు అనుకూలంగా బీజేపీకి అనుకూలం లేని పార్టీలకి ఆ ఓట్ల మొత్తాన్ని కూడా తొలగించేసి ఈ రోజున రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎలక్షన్ ఆఫీసర్ సంబంధించి ఎవరైతే ఉన్నారో ఓట్లను దొంగతనం చేస్తున్నారు. ఈ ఓట్లను దొంగతనం చేయడమే కాకుండా ఈ ఓట్లను బీజేపీ పార్టీకి మరి ఇచ్చి బీజేపీ పార్టీని ఎలక్షన్లో మరి గెలవడానికి కారణ కారకులయ్యారు. కాబట్టి తక్షణం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఎన్నికల ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ కార్యాలయం నుండి ఇమీడియట్లీగా నిష్క్రమించాలని చెప్పి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బీహార్ రాష్ట్రంలో మరి సర్ ఇంటెలిజెంట్ పేరుతో ఈ రోజున అరవై నాలుగు లక్షల ఓట్లను అక్రమంగా తొలగించింది. వారు ఈ దేశం వాళ్ళు కాదని, చనిపోయారని, లేదా ఇంకా ఏదో అదనమైన కారణాలు చూపించే వాళ్ళ దగ్గర సరే సరైన అటువంటి ఎవిడెన్స్ ఆధారాలు లేవని చెప్పి ఈ రోజున అరవై నాలుగు లక్షల ఓట్లను గెలిపించారు. రేపు సంవత్సర కాలంలో రేపు మాపో బీహార్లో ఎలక్షన్ రాబోతున్నాయి. అక్కడ సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలను గెలుచుకోవడం జరిగింది. రెండు ఎంపీ సీట్లను గెలుచుకోవడం జరిగింది. నాలుగు ఎమ్మెల్సీ సీట్లను గెలుచుకోవడం కూడా జరిగింది. అలాంటి పార్టీ ఈ రోజున అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించిన ఓట్లు మొత్తం తొలగించడం ఈ రోజున సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బకొట్టే విధంగా ఈసీ నిర్వహించడం, ఈసీకి సర్వాధికారాలు అప్పచెప్తే ఈసీఏ తప్పు చేసేసి మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకున్నట్టయితే మరి ప్రజా ప్రజాస్పందన ఉన్నటువంటి పార్టీలకి ఓడిపోవడం జరిగింది. ప్రజాస్వామ్యంలో పోరాటం చేయకుండా ప్రజల హక్కుల కోసం ఇది చేయకుండా అటువంటి పార్టీలు ఈ రోజున గెలవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇలాంటి అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంగా ఈ రోజున మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తున్నాము. నా పేరు వేముల బక్కయ్య, సిపిఐఎంఎల్ లిబరేషన్ మండల మండల కార్యదర్శి.
జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
వర్ధిల్లాలి, జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని రక్షించండి.
రక్షించండి, రక్షించండి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని రక్షించండి.
రక్షించండి, రక్షించండి.
ఎన్నికల దొంగలు ఎన్నికల కార్యాలయం నుండి తొలగిపోవాలి.
తొలగిపోవాలి, తొలగిపోవాలి.
బీహార్ రాష్ట్రంలో తొలగించిన అరవై నాలుగు లక్షల ఓట్లను తిరిగి పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.